ఉన్నాడు. మోషే మాటను దేవుడు వమ్ము చేయలేదు. మోషే విశ్వాసమును ఆయన వమ్ము చేయలేదు. మోషేకున్నటువంటి బలం ఏంటి అని అంటే దేవుడే మోషేకున్న బలం. మోషే మాటకున్న బలం ఏంటి అంటే దేవుడే మోషే మాటకున్నటువంటి బలం అయి ఉన్నాడు. మోషే నోట ఏ మాట అయితే పలికాడో ఆ మాటను స్థిరపరిచిన వాడు దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆరిన నేల మీద నడిచి వెళ్ళుటకు సహాయము చేసినటువంటి ఆ గొప్ప దేవుని యొక్క మాట ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నా. దేవుడు శత్రువులనట ఏం చేస్తున్నాడు తెలుసా? ఎందుకు ఉసిగొల్పుతాడో తెలుసా? శత్రువులు వారి మాట వినడం లేదు కనుక ఆ వాక్యం సెలవిచ్చిన మాట ఏమిటంటే పదహారు వచనంలో, నీవు నీ కర్రను ఎత్తి ఆ చాలండి. ఏం చేశాడు? ఐగుప్తీయుల యొక్క హృదయాన్ని కఠినపరిచి వారిని తరిమేటట్లుగా ఎవరు చేశారు? ఎందుకు చేశాడు? తరిమేటట్లుగా ఎందుకు చేశాడు? ఎక్కడన్నా ఆ దేవుని బిడ్డలైనటువంటి వారిని కాపాడాల్సింది బానిచ్చి శత్రువులు తరిమేటట్టుగా చేశాడట. వారి హృదయాన్ని కఠినపరిచాడట. ఎందుకు? జరగబోయే కార్యం ఒకటి ఉంది. ఎక్కడ దేశపోయి? నడి సముద్రంలో దేశపోయి వారిని ముంచే కార్యక్రమం ఒకటి ఉంది. ఆ కార్యక్రమం జరగాలి అంటే వీరిని వారు వెంబడించాలి. శత్రువు ఇశ్రాయేలు వెంటే రావాలి. ఇశ్రాయేలు నడిచిన త్రోవలను నడవాలి. వారిని తరుముతున్నట్టే ఉండాలి. వారేమో ఒడ్డుకు చేరతారు. ఒడ్డుకు చేరిన తర్వాత వీడేమో నడి సముద్రంలోకి వస్తారు. ఆ కోపము, ఆ కసి, ఆ కఠినత్వము వారిని లేకపోతే నడి సముద్రం దాకా వస్తారా? వారిని ఎన్నడూ చూడకుండా చేయాలి అంటే శత్రువుని దేవుడు ఏం చేశాడట? కఠినపరిచాడట. కఠినపరిచాడు. అది వారి మేలుకు కాదు, అది ఇశ్రాయేలీల మేలుకే. శత్రువులు కఠినపరచడం కూడా ఇశ్రాయేలీల మేలుకే. దేవుని ఎరిగిన బిడ్డల యొక్క క్షేమం కోసం శత్రువులు కొన్నిసార్లు కఠినపరుస్తాడు. నీ పరిస్థితులు అధికమైనటువంటి మేలు కనపరచడం కోసం, నీ జీవితంలో అధికమైనటువంటి సంతోషాన్ని కలుగు చేయడం కోసం. ఐగుప్తుల యొక్క హృదయంలో గనక ఆ కఠినమే గనక లేకపోతే, అరే వారు ఎర్ర సముద్రం దాటి వెళ్ళిపోతున్నారు, ఇక వారితో మనకేం పని అని చెప్పని వెనక్కి రాకుండా ఏం చేస్తున్నారు? ఇంకా వడివడిగా ముందుకెళ్తా ఉన్నారు. ఎవరు నడిపించారు అక్కడ దాకా? దేవుడే తొందర పెట్టి నడిపించారు. వీరి పని ఎక్కడ కాదు అక్కడ తేల్చుకుందాం అనుకున్నాడు. మొత్తానికి వారి హృదయం అక్కడ కఠినపరచకపోతే వారు నడి సముద్రం దాకా వచ్చేవారు కాదు. అక్కడి నుంచి వెళ్ళిపోయేవారు, ప్రాణాలతోటే బయటపడి ఉండేవారు. ఇప్పుడు దేవుడు వారి హృదయాన్ని కఠినపరచడాన్ని బట్టి వీరు నడు సముద్రం దాకా వచ్చారు. వారి బలాన్ని చూసుకుని, వారి బలాన్ని ఆధారం చేసుకుని ఎప్పుడైతే వీరు నడు సముద్రంలోకి వచ్చారో వాక్యం సెలవిస్తామన్నమాట, ఇరవై ఆరో వచనంలో ఆ ఐగుప్తుల మీదికిని వారి రథముల మీదికిని వారి రౌతుల మీదికిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద నీ చెయ్యి చాపమనెను. మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక ఐది ఐగుప్తీయులు అది చూచి వెనకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్రము మధ్యను ఐగుప్తీయులను నాశనము చేసెను. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రములోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసిన వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. సముద్రము వరకు తరమగలిగారు, కానీ అక్కడి నుంచి దేవుడు కార్యం చేయడం ప్రారంభించాడు. ఇక ఎన్నటికి మోషే ఏం పలికాడు? మోషే నోటి మాట ఎలా పలికాడు? ఆ దానికి ముందు వచ్చినల్లో ఆ ఆ ఇక మీదట మీరు ఎన్నడూను. అప్పటికి మోషే పలికిన మాట స్థిరపరచబడక మునుపే గుర్తిరిగినటువంటి దేవుడు, హృదయ అంతరంగాన్ని ఎరిగినటువంటి దేవుడు, మోషే యొక్క బాధ కన్నీటిని ఎరిగినటువంటి దేవుడు, మోషే యొక్క మాటను స్థిరపరిచిన దేవుడు, మోషే మాటకు బలాన్నిచ్చినటువంటి దేవుడు ఇక ఎన్నటికీ చూడరన్న మాట స్థిరపరచబడాలి అని అంటే ఈ ఐగుప్తీయులను అదే ఎర్ర సముద్రంలో కాలగర్భంలో కలిపేశాడట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కనుక దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవునికి మొర్ర పెట్టినప్పుడు ఎప్పుడు మోషే యొక్క బలం ప్రారంభమైందనంటే ప్రతి విషయాన్ని దేవునికి తెలియపరుస్తున్నాడు, ప్రతి విషయాన్ని దేవునితో సంభాషణ చేస్తూ ఉన్నాడు, ప్రతి విషయాన్ని దేవునితో సత్సంబంధం కలిగిన వాడిగా ఉన్నాడు, ప్రతి విషయాన్ని దేవునితో పంచుకుంటా ఉన్నాడు. మోషే బలం పెరగాలి అని అంటే దేవునితో సత్సంబంధాన్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టక ఆయనతో కలిసి ఆయనతో పంచుకున్నవాడై ఉన్నాడట. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యం ఈ మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేస్తున్నమాట, నువ్వు బలము కలిగి ఉండాలి అని అంటే మోషే నూట ఇరవై ఐదు సంవత్సరాల కట తన బలము తగ్గిపోలేదట. తన ముగింపు వరకు కూడా ఆ మోషే చనిపోయినప్పుడు నూట ఇరవై ఐదు సంవత్సరములు ఈడు వలవాడు, అతనికి దృష్టిమాంద్యము లేదు, అతనికి సత్తువ తగ్గలేదు. చాలండి. కారణం ఏంటి అంటే మోషే నమ్మినటువంటి దేవుడు ఎన్నడూ కూడా అతన్ని బలహీన పరచలేదట. కాలేబు మోషే పంపిన నాడు ఎంత బలాన్ని కలిగి ఉన్నాడో, కాలేబు అంటాడు ముగింపులో, నేను ఈనాడు కూడా నేను అదే బలాన్ని. వారికి ఉన్న బలం ఏంటి అని అంటే వారు దేవునికి మొర్ర పెట్టడమే వారి యొక్క బలమైంది. భక్తుడైనటువంటి దావీదు తన జీవితంలో శత్రువులు తన జీవితంలో వెంటాడుతూ ఉన్నటువంటి సమయంలో ఫిలిస్తీన్లు అనబడేటువంటి వారు మోషే దావీదును అడుగడుగున భయపెడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి సమయంలో ఏనాడు కూడా తన బలాన్ని ఉపయోగించుకుని ముందుకు వెళ్ళడానికి దావీదు ఎన్నడూ ఇష్టపడలేదు. రెండవ సమూయేలు గ్రంథంలో ఒక మాట చూద్దాం. రెండవ సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయం మూడో అధ్యాయం మొదటి వచనం. సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలము యుద్ధము జరగగా దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబము అంతకంతకు నేరసిల్లెను. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దావీదు అనబడేటువంటి వ్యక్తి యొక్క బలమట అంతకంతకు ఎక్కువ అవుతా వస్తా ఉంది. సౌలు కుటుంబీకులేమో అంతకంతకు నీరసిల్లుతా ఉన్నారట. దా సౌలు కుటుంబమునకును దావీదు కుటుంబీకులకును బహుకాలము యుద్ధం జరిగిందట. బహుకాలం, ఒకరోజు తాగిపోయింది కాదు యుద్ధం, అది బహుకాలం కొనసాగుతూ ఉన్నప్పటికీ విజయమేమో దావీదును వరిస్తూ ఉంది, అపజయమేమో సౌలుకు ఎదురవుతా ఉంది. దావీదు దేవుణ్ణి విడిచిపెట్టని కారణాన్ని బట్టి దావీదును దేవుడు ఎన్నడూ కూడా విడిచిపెట్టలేదట. దావీదు దేవుణ్ణి విడిచిపెట్టని కారణాన్ని బట్టి దేవుడు దావీదుని ఎన్నడూ కూడా అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతనిని తప్పించెదను అని వాక్యం సెలవిస్తూ ఉంటే, భక్తుడైనటువంటి దావీదును దేవుడు బలపరుస్తూ వచ్చాడు. దావీదు పక్షమై నిలబడుతూ వచ్చాడు. ఇదిగో మేలు చేసిన వ్యక్తి కీడు తలపెడతా ఉన్నప్పుడు దావీదు పక్షమయ్యే దేవుడు నిలబడ్డాడు. శత్రువు సైతము తన కళ్ళెదురుగా కనబడినప్పుడు సైతము కూడా దావీదు పక్షాన దేవుడే నిలబడి ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉన్నటువంటి మాట మనం చూసినట్లయితే ఆ రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూద్దాం. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండు, బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశములో నుండి ఆయన నన్ను రక్షించెను. ఆపత్కాలమందు వారు నా మీదకి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను, విశాలమైన స్థలమునకు నన్ను తోడుకొని వచ్చెను. చాలండి, తోడుకొని వచ్చెను. దావీదు పక్షాన నిలబడినటువంటి దేవుని యొక్క కార్యాలను దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. బలవంతులకు పగవారు నన్ను ద్వేషిస్తా వచ్చారు. శారీరకమైనటువంటి బలాన్ని కలిగినటువంటి పగవారు అంటే దావీదే ఒప్పుకుంటున్నాడు, బలవంతులకు పగవారు అని అంటున్నాడు. దావీదు ఒప్పుకుంటున్నాడు అంటే దావీదు కంటే బలవంతులనేగా. ఒకవేళ శారీరకంగా దావీదు కంటే బలవంతులైనప్పటికీ దావీదుకు ఉన్నటువంటి ధైర్యం దేవుడు తన పక్షాన్ని నిలబడతాడన్న ధైర్యమే దావీదుకుంది. అందుకే దావీదు అంటాడు, బలవంతులకు పగవారు నన్ను ద్వేషించుచున్నారు, నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశములో నుండి ఆయన నన్ను అదండి. అవతల వ్యక్తులు బలహీనులని కాదు, అవతల వ్యక్తులు కూడా బలవంతులే. ఏ విధంగా పోలిస్తే శారీరకంగా పోలిస్తే బలవంతులే, కానీ ఆత్మీయంగా దేవుని యొక్క సహాయమును పొందినటువంటి దావీదు అంటాడు, వారందరి చేతిలో నుండి యెహోవా నన్ను, గొల్యాతు ఎంత, సౌలు ఎంత, వారి మధ్యలో దావీదు ఎంత, ఒక గొప్ప సైన్యానికే రాజు అయ్యినటువంటి సౌలు, బహుబలాన్ని కలిగినటువంటి గొల్యాతు, వీరిద్దరి మధ్యలో దావీదు దేనికి పనికిరాని వాడండి. పనికిరానటువంటి దావీదుని పైకి లేవదీసిన వాడు దేవుడు. అందుకే దావీదు అంటాడు, వారి వశముల నుండి ఆయన నన్ను రక్షించెను, ఆపత్కాలం ముందు వారు నా మీదకి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. యెహోవాయే నన్ను ఆదుకున్నాడు, యెహోవాయే నాకు తోడుగా ఉన్నాడు, యెహోవాయే నాకు కాపాడే దేవుడై ఉన్నాడు, బలపరిచేవాడై ఉన్నాడు. కనుక దావీదు దేవుణ్ణి బట్టి ఆనందించేవాడుగా కనబడుతా ఉన్నాడు. దీని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కనుక ఐదవ అధ్యాయములో ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. ఐదవ అధ్యాయములో ఐదవ అధ్యాయములో దావీదు బలాన్ని కలిగి ఉండుటకు గల కారణం ఏంటి అని అంటే పదిహేడవ వచనం నుండి చూద్దాం. జనులు ఇశ్రాయేలీయుల మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకం చేసిరని ఫిలిష్తీయులకు వినబడినప్పుడు దావీదును పట్టుకొనుటకై ఫిలిష్తీయులందరూ వచ్చిరి. దావీదు ఆ వార్త విని ప్రాకార స్థలమునకు వెళ్ళిపోయెను. ఫిలిష్తీయులు దండెత్తి రెఫాయీమును లోయలో వ్యాపింపగా దావీదు, నేను ఫిలిష్తీయులకు ఎదురుగా పోయేదనా, వారిని నా చేతికి అప్పగింతువా అని యెహోవా యొద్ద విచారించినప్పుడు, పొమ్ము, నిస్సందేహముగా వారిని నీ చేతికి అప్పగింతునని యెహోవా సెలవిచ్చెను. చాలండి. దావీదుకున్నటువంటి గుణము, దావీదుకున్నటువంటి లక్షణం, ప్రతి విషయంలో కూడా దేవునితో సంభాషించేటువంటి గుణాన్ని కలిగిన వాడై ఉన్నాడు. మోషే ఎర్ర సముద్రం కళ్ళ ముందు కనబడతా ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేసి మరి కార్యాన్ని ఏ విధంగా అయితే తన జీవితంలో అనుకూలంగా పొందుకోగలిగాడో, దావీదు జీవితంలో కూడా తనకు అనుకూలంగా పరిస్థితులు రావడానికి గల కారణం ఏంటి అంటే, దావీదుకున్నటువంటి ఒక బలం ఏంటి అంటే దేవునికి మొర్రపెట్టేటువంటి ఆ గుణమే తన బలమై ఉంది. దేవునితో మాట్లాడుతున్నాడు. ఒక మనిషితోటి తన ఒక సహవాసం కలిగినటువంటి వ్యక్తితో పలికినట్లుగా ఏ విధంగా ఎంత సత్సంబంధాన్ని కలిగి ఉంటే ఆ మాట పలకగలుగుతాడు. అక్కడ రాయబడిన మాట చదువుతా ఉన్నప్పుడు ఆ దావీదు పంతొమ్మిదవ వచనంలో దావీదు నేను ఫిలిష్తీయులకు ఎదురుగా ఎవరితో మాట్లాడుతున్నాడు? దేవునితో మాట్లాడుతున్నాడు. ఫిలిష్తీయులు దావీదులకు ఇశ్రాయేలీలకు బద్ధ శత్రువు. ఆ శత్రువులకు ఎదురుగా పోవడానికి కూడా దావీదు బలాన్ని ఆధారం చేసుకుని పోక, దావీదు తన జ్ఞానాన్ని ఆధారం చేసుకుని పోక, దావీదు తన బలగాన్ని ఆధారం చేసుకుని పోక, దావీదు తన రాజ్యాధికారాన్ని ఆధారం చేసుకుని పోక దేవునితో మాట్లాడుతున్నాడయ్యా, ఫిలిష్తీయులు ఎదురుగా వస్తున్నారు, వారితో నేను పోవచ్చా? వారిని నువ్వు నా వారికి నా చేతికి అప్పగిస్తావా లేదా? అప్పగిస్తానంటే నేను వెళ్తా, లేకపోతే పోను. ఎందుకు వారితో నేను వారు నాకు అప్పగిస్తానంటే నేను బయలుదేరుతా. దేవుని యొద్ద అతడు విచారణ చేస్తా ఉన్నాడు. పొమ్ము. దేవుడిస్తున్న ఆన్సర్ ఏంటంటే, వెళ్ళు, నిస్సందేహంగా వారిని చేతికి అప్పగింతునని యెహోవా సెలవిచ్చెను. ఆ కాబట్టి దావీదు బయల్పెరాజీమునకు వచ్చి అచ్చట వారిని హతము చేసి జల ప్రవాహములను కొట్టుకొని పోవునట్లు యెహోవా నా శత్రువులను నా ఎదుట నిలవకుండా నాశనము చేసి చేసిననుకుని ఆ స్థలమునకు బయల్పెరాజీమునకు పేరు పెట్టెను. ఫిలిష్తీయులు ఆ అచ్చట విడిచిపెట్టి పారిపోగా దావీదు అతని వారును వాటిని పట్టుకొని చాలండి. ఏం చేశాడు? నా శత్రువు నా ఎదుట నిలవకుండా నాశనము చేసెను అని దావీదు మాట్లాడుతున్నాడు. సహాయం కోసం దేవుని దగ్గర అభ్యర్థించాడు. దేవుడు అంటున్నాడు, నువ్వు నిస్సందేహంగా వెళ్ళు అని అన్నాడు. ఇప్పుడు ప్రయాణం ప్రారంభించాడు. శత్రువులను దేవుడు దేవుడు దావీదునకు అప్పగించాడు. మరొక పరిస్థితి ఎదురైంది అదే దావీదుకి. ఇప్పుడు బలాన్ని పొందుకొని శత్రువులను ఓడించాడు కదా, ఆ బలాన్ని ఆధారం చేసుకుని మరలా తిరిగి దేవుణ్ణి అడిగేది ఏముందలే అని అనుకొని ఒకవేళ ప్రయాణించడానికి అవకాశం ఉన్నప్పటికీ దావీదు మాత్రం దానికి అవకాశం ఇవ్వక ఏమంటున్నాడు తెలుసా? ఇరవై రెండవ వచనంలో చదివితే, ఫిలిస్తీన్లు మరలా వచ్చి రెఫాయిము లోయలో వ్యాపింపగా. మొదట వచ్చారు, ప్రార్థన చేశాడు, దేవుడు వెళ్ళమన్నాడు, వెళ్ళాడు, శత్రువుని దావీదు చేతికి అప్పగించాడు. ఇప్పుడు మరలా వచ్చారట అదే ఫిలిస్తీన్లు. ఆ దావీదు యెహోవా యొద్ద విచారణ చేసెను. అందుకు యెహోవా ఇందాకేం చెప్పాడు? నువ్వు వెళ్ళు, నిస్సందేహంగా నువ్వు వెళ్ళు అని అన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? అన్నిసార్లు ఒకే రకంగా ఒకే రకమైనటువంటి పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండవు. ఈరోజు దీంట్లో గెలుపొందాను కదా అని అనుకుని మరలా తిరిగి అదే బలంతో అదే ఆలోచనతో వెళ్తే అపజయం రావచ్చేమో. ఎంతోమందిని ఎదిరించి ఉండొచ్చేమో. ఎవరు? గొల్యాతు. కానీ ఇక ఓడిపోనన్న భయంతో కదా నలభై రోజులు, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు, నాకు ఎవరు అడ్డం లేరని అనుకున్న ఆ ధైర్యం, తన కాన్ఫిడెంట్ తనలో ఉంది కనుకే నలభై రోజులు రాగలిగాడు. నలభై రోజులు వచ్చిన తర్వాత ఏమైపోయింది? ఈ నలభై రోజుల ప్రయాస, ఆ ధైర్యము అంతా కూడా ఒక్క నిమిషంలో తన ప్రాణాన్ని కోల్పోయాడు.
ఫిలిష్తీయులతో యుద్ధం చేయడానికి దావీదు, అయ్యా నన్ను వెళ్ళమంటావా అన్నప్పుడు, వెళ్ళు, నువ్వు నిస్సందేహంగా వెళ్ళు, నేను వారిని చేతికి అప్పగిస్తాను అన్నాడు. వాస్తవంగా దావీదు దేవుడు చెప్పినట్టే చేశాడు. చేసినప్పుడు దేవుడు వారిని అప్పగించాడు. ఇప్పుడు అదే దావీదు అదే దేవునితో మాట్లాడుతున్నాడు. అయ్యా వారు మరలా తిరిగి వచ్చారు, మరి ఏం చేయమంటా? ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నీవు వెళ్ళవద్దు, ఆ చుట్టూ తిరిగిపోయి కంబలి చెట్లకు ఎదురుగా వారి మీద పడుము. కంబలి చెట్లు కొనలు చప్పుడు వినగానే ఫిలిష్తీయులను హతము చేయుటకై యెహోవా బయలుదేరుచున్నాడు గనుక అప్పుడే నీవు త్వరగా బయలుదేరవలనని సెలవిచ్చెను. దావీదు యెహోవా తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గెబ నుండి ఆ గెజెరు వరకును ఫిలిష్తీయులను తరుముచు హతము చేసెను. నేను స్తోత్రం చెల్లిద్దా? హల్లెలూయా. ఒకసారేమో వారికి ఎదురుగా వెళ్ళమన్నాడు, మరొకసారేమో వారి వెనకాలగా వెళ్ళి కంబల చెట్లను నువ్వు కదిలించు అని దావీదు చెప్పినప్పుడు అక్కడ ఉన్న శత్రువులకు ఉన్న భయం ఏంటంటే, ఆ దావీదు లేదా ఆ దేవుడు మమ్మల్ని అందరిని చంపడానికి వచ్చారని వారందరూ కూడా హతమైపోయారట. వాక్యం సెలవిస్తున్నటువంటి మాట, దేవుని యొక్క మాట నీవు నేను మనం వినగలిగితే, ఈ మధ్యాహ్నకాల సమయంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నువ్వు బలాన్ని నీ జీవితంలో పొందాలి అంటే దేవుడు వెళ్ళమంటే వెళ్ళాలి, ఆగమంటే ఆగాలి, ఇది చేయమంటే చేయాలి, చేయకూడదంటే చేయకూడదు. ఒకసారి ఎదురుగా వెళ్ళమంటే వెళ్ళాలి, ఒకసారి వద్దు అని అన్నప్పుడు ఆగిపోవాలి. దావీదు చేసినటువంటి ఆ కారణాన్ని బట్టి దావీదు బలాన్ని పొందుకున్నటువంటి బలవంతుడిగా కనబడతా ఉన్నాడు. ఆ బలము దేవుని యొద్ద నుండి వచ్చింది. ఆ దేవుని యొద్ద నుండి రావడానికి దావీదు దేవునికి మొర్రపెట్టే గుణాన్ని కలిగి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ఎర్ర సముద్రం వారికి ఎదురుగా ఉన్నప్పుడు మోషే దేవునికి మొర్రపెట్టాడు. ఆ మొర్రపెట్టిన కారణాన్ని బట్టి దేవుడు మోషేకును తన ప్రజలందరికీ తోడై ఉన్నాడు. దావీదుకు ఫిలిష్తీయుల చేతుల నుండి విజయాన్ని కలగడానికి గల కారణం దావీదు దేవునికి మొర్రపెట్టాడు. అయా శత్రువు నా ఎదురుగా వస్తున్నాడు, వెళ్ళొచ్చా? దేవుడిచ్చినటువంటి తలంపును బట్టి, దేవుడిచ్చిన ఆలోచన బట్టి దావీదు నడుచుకున్న కారణాన దావీదు గొప్ప విజయాన్ని చూడగలిగాడు. శత్రువులందరినీ హతమార్చడానికి కారణం దావీదు దేవుని దేవునితో సత్సంబంధాన్ని కలిగి ఉన్నాడు. దేవునితో కనెక్ట్ అయి ఉండడానికి దావీదు ఆశ కలిగి ఉన్నాడు. దేవునికి మొరపెట్టడానికి దావీదు ఆశ కలిగి ఉన్నాడు. దావీదు దేవునితో సత్సంబంధం కలిగి ఉన్న కారణాన్ని బట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో దావీదు బలవంతుడని పిలువబడతా ఉన్నాడు. గొప్పవాడైన గొల్యాతు సైతము హతమార్చి దావీదు గొప్ప విజయాన్ని పొందడానికి గల కారణం దేవుడిచ్చిన బలమే కారణమయ్యింది. దీని అంతటికి కారణం దావీదు దేవునికి మొర్రపెట్టేవాడైనాడు. శత్రువు అయినటువంటి గొల్యాతు కనబడుతున్నాడు, దావీదు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఫిలిష్తీయులు కనబడతా ఉన్నారు, దావీదు ప్రార్థన చేస్తా ఉన్నాడు. మోషేకు ఎర్ర సముద్రం కనబడతా ఉంది, దా మోషే దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. అంటే మోషే బలవంతుడై ఉండటానికే కానివ్వండి, కాలేబు బలవంతుడై ఉండటానికి కానివ్వండి, అది శారీరకమైన బలం అయ్యి ఉంటే దేవుని వాక్యమే సెలవిస్తా ఉంది కదా, అది బలం ఉంటే డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు అంటా ఉన్నాడు. అయిన ఆయాసము దుఃఖమే అయినప్పటికీ ఈ బలాన్ని మనం ఆధారం చేసుకున్న వారమై కాక దేవుని బలాన్ని మనం ఆధారం చేసుకోవాలి అంటే దేవునికి మొర్ర పెట్టే వారమై ఉండాలి. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.